ఇతను కూడా కేరళ రాష్ట్రం, క్యాస్ట్ ముస్లిం.
విజయనగరం జిల్లా పరిశుభ్రతపై పిల్లలే పెద్దలకు అవగాహన కల్పించాలని డాక్టర్ రాంసుందర్ రెడ్డి సూచించారు. స్వర్ణాంధ్ర Swachh Andhra కార్యక్రమంలో భాగంగా బాబామెట్ట బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయడం వలన దోమలు, ఈగలు పెరిగి వ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయని, తడి, పొడి చెత్తను వేరు చేసి తప్పనిసరిగా డస్ట్బిన్స్లో వేయాలని సూచించారు.
వాళ్ళ కుటుంబాన్ని శుభ్రంగా ఉంచితే ఒక సమాజం శుభ్రంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే ప్రతి ఫ్యామిలీలో కూడా ఎక్స్పెండిచర్ పరంగా చూసుకుంటే హెల్త్ విషయంలోనే ఎక్కువ ఎక్స్పెండిచర్ అవుతా ఉంది. సో దీనికి మీ నుంచే నాంది కావాలి. మనం పరిశుభ్రంగా ఉండడమే కాకుండా మనం తినే ఆహారాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. మనం తినే ఆహారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం, మళ్ళీ మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం. మనకు ఒక రూమ్ ఉంటే మన రూమ్ను నీట్గా పెట్టుకోవాలి, మన వస్తువులన్నీ జాగ్రత్తగా ఆర్గనైజ్ చేసుకోవాలి, అది నీట్గా ఉండాలి. మా ఇల్లు నీట్గా ఉంటే సరిపోతుంది, నేను తీసుకుపోయి డస్ట్ డస్ట్ అంతా తీసుకుపోయి లేకుంటే చెత్త అంతా తీసుకుపోయి రోడ్ల మీద వేయడం కాదు. సో ఫస్ట్ మనం మనం.